Welcome to Popcorn TV. మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారు. Hello sir.
Hello అమ్మా.
సార్, ఈ మధ్య ఎక్కడ చూసినా కానీ ఫీవర్స్ అనేవి చాలా ఎక్కువైపోతున్నాయి సార్. అంటే వింటర్ సీజన్ ఫీవర్స్ కాదు, సో tollywood ఇండస్ట్రీ షేక్ చేస్తున్న ఫీవర్స్ ఎక్కువైపోతున్నాయి సార్. సో అండ్ అఖండ 2కి సంబంధించి మనకి రేపు సాంగ్ రాబోతుంది అండ్ ఫస్ట్ క్లిప్ రాబోతుంది కాబట్టి సాంగ్ మరి ఎలా ఉండబోతుంది? తమన్ గారు కూడా ఒక వీడియో రివీల్ చేశారు సార్, మరి దానికి సంబంధించి చెప్పండి.
అంటే తమన్ గారి వీడియో గురించి మాట్లాడే ముందు <clears throat> నీ ఫీవర్ గురించి మాట్లాడాలి.
ఓకే సార్.
ఎందుకంటే ఫీవర్ అంటే నాకు కూడా దగ్గు వచ్చినట్టుగా అనిపిస్తుంది.
అది చెప్పాను కదా సార్, వింటర్ సీజన్ ఫీవర్ కాదు ఇది.
రేపు ఓ పక్కనేమో 15వ తారీఖు ఏమో SSMB 29 fever, ఓ పక్కనేమో SSMB Rajamouli గారి అప్డేట్స్ ఫీవర్ ఉంది, అదొక ఫీవరు.
అవును అవును
ఇప్పుడు లేటెస్ట్గా ఈ తమన్ మరి ఆ వీడియో రిలీజ్ చేశాడు. రేపు పాట రాబోతుంది కాబట్టి, రేపు రిలీజ్ చేస్తున్నారు కాబట్టి పాటని, <clears throat> ఆ టైటిల్ సాంగ్ మరి అఖండ తాండవం, దాని ఫీవర్ కూడా నెలకొని ఉంది.
అవును.
అంటే ఈ వరుసపెట్టి ఫీవర్ల టైమే. ఓ పక్కన రేపు కాంతా రిలీజ్ అవుతుంది, ఈ వారం కొద్ది క్రేజీ ప్రాజెక్టులు ఉన్నాయి. ఆంధ్ర హీరో తాలూకా, ఆంధ్ర కింగ్ తాలూకా అని ఒక సినిమా రాబోతుంది, దాని పాట రిలీజ్ చేశారు, దాని ట్రైలర్ రాబోతుంది.
ఆంధ్ర కింగ్ తాలూకా.
ఇవన్నీ ఫీవర్లే, ఈ నెలంతా ఫీవర్లు ఎక్కువ ఉన్నాయి కార్తీక మాసం.
నిజంగా సార్, ఈ వింటర్ సీజన్ వణుకేమో కానీ ఈ వణుకు ఎక్కువైపోతుంది సార్.
ఇప్పుడు ఇది చూద్దాం తమన్ ఏమన్నాడు.
హలో గైస్, ఓం నమ శివాయ. ఇప్పుడే Akhanda first single track mix master అయ్యి ఇప్పుడే విన్నా. బాబు ఏం హై అంటే శివుడు హై, అది చాలా హై అన్నమాట. అసలు అది మనకి నిద్ర రాదు, అది ఒకలాగా బట్ ఎనర్జీగా ఉంటాం. అది ఏంటో అది వింత అంతే, ఆ దేవుడు బలం. అండ్ the way Balayya గారు looking mighty, looking so mighty. And Boyapati garu and Balayya గారి combination, you all know, we all know how.
ఇట్లా తమన్ మాట్లాడిన మాటలు మనం చూసాము.
అవును,
ఆయన చాలా అది అయిపోయి బయటకు వచ్చి రిలాక్స్డ్ మూడ్లో ఉన్నాడు. మొత్తం నిద్ర లేకుండా అది బాగా ఓ రేంజ్లో ఉండాలనే ఉద్దేశంతో తప్పించి మరీ చేసినట్టుగా కైలాష్ ఖేరు, శంకర్ మహాదేవను ఇద్దరు కలిపి ఒకే పాట పాడటం అనేది గొప్ప విషయం అని చెప్పి తమన్ అంటున్నాడు.
కనిపిస్తుంది. అవును.
మొత్తానికి ఆ పాట కోసం అందరూ ఎదురు చూస్తున్నారు. కళ్యాణ్ చక్రవర్తి గారు ఎలా రాశారు, మరి Balayya బాబు గారు ఎలా చేశారు, తమన్ ఎలాంటి మ్యూజిక్ ఇచ్చాడు, బోయపాటి గారు ఎలా చేయించారు, ఇవే కదా రేపు పాటకి హైలైట్స్.
మరి అవును
మరి ఈ హైలైట్స్ కోసం అయితే అందరూ ఎదురు చూస్తున్నారు. దీని తర్వాత what next అనుకున్నప్పుడు 15వ తారీఖు ఎట్టాగో SSMB Rajamouli కోసం ఆ ఫీవర్ అలుముకుని ఉంటుంది.
అవును
రేపు 14వ తారీఖు ఈ ఫీవర్ ఉంది, 15వ తారీఖు ఆ ఫీవర్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఫీవరు మరి ట్రైలర్ ఫీవర్, అది అఖండ ట్రైలర్ ఫీవర్ వస్తుంది.
అవును. ట్రైలర్ ఎప్పుడు వస్తుంది? అవును అవును
అది ఎప్పుడు రిలీజ్ కాబోతుంది అంటారు. నేను అనుకోవటం ట్రైలర్ ముందు మరి చేయాలి కాబట్టి దగ్గర పడిపోతుంది కదా టైము, 10 రోజులు టైమే ఉంది.
అవును సార్.
4వ తారీఖు షోలు వేస్తారు, మరి టైం దగ్గర పడిపోయింది.
సో ఈలో ప్రీ రిలీజ్ ఈవెంట్లు అన్నీ చూసుకోవాలి, ప్రమోషన్స్ అన్నీ.
అవును, కాబట్టి ఈ 20 రోజుల్లో అంటే 15వ తారీఖు నుంచి ఇంకో 15 రోజులు ఈ నెల నవంబర్ నెల, ఆ తర్వాత ఇంకొక 5 రోజులు, 20 రోజులు మొత్తం ఉన్నది 20 రోజులు. 20 రోజుల్లో ప్రీ రిలీజ్ ఈవెంట్ ఎక్కడ ప్లాన్ చేస్తారు, ఎలా ప్లాన్ చేస్తారు, మరి ఏమేమి అప్డేట్స్ ఇవ్వాలి, ఒక క్యాలెండర్ ఉండాలి కదా.
అవును
సినిమా చేసేటప్పుడు ఎట్లా ఒక క్యాలెండర్ ఉంటుందో రిలీజ్కి ముందు కూడా ఒక క్యాలెండర్ ఉంటుంది.
ఖచ్చితంగా.
ఈరోజు ఈ అప్డేట్ ఇవ్వాలి, ఈరోజు ఈ అప్డేట్ ఇవ్వాలి అని చేసుకుంటూ వెళ్తారు వాళ్ళు. అందులో భాగంగానే తమన్నను ఇది చేయటం కూడా ఇందులో భాగమే. చెప్పడమే అనమాట, ఇండైరెక్ట్గా రేపు రాబోతున్నాం అని చెప్పడమే తమన్తో. కాదు ఎన్ని గంటలకు రాబోతున్నాం, మొన్న కూడా నైట్ టైంకి వచ్చింది, మొన్న కూడా టైం చెప్పలేకపోతున్నారు.
టైం మెన్షన్ చేయలేదు. అవును.
అంటే అంత మరీ బిజీగా చేసుకోవాల్సిన అవసరం ఏముందంటున్నా. ఇప్పుడో సినిమా కదా, ముందుగా ఫాస్ట్గా చేసేయచ్చు, మరి అంత బిజీగా చేసుకునే పరిస్థితి ఏం వచ్చింది అర్థం కావట్లేదు నాకైతే.
అంటే ఫ్యాన్స్ని కానీ ప్రేక్షకులను కానీ కొంచెం వెయిట్ చేయించాలన్న థాట్.
వెయిట్ చేయించాలని కాదు, అంత లాస్ట్ మూమెంట్ వరకు ఎందుకు ప్రయత్నం చేస్తారు? సినిమా రిలీజ్ అయ్యే వరకు కూడా వర్క్ చేస్తూనే ఉంటారు. ఏ సినిమా అయినా తీసుకోండి, పెద్ద హీరోల సినిమాలు.
ఓకే.
ఇప్పుడు ఆ మధ్యన పుష్ప సినిమా సుకుమార్ గారు కూడా ఈవెంట్ కూడా రాకుండా ఆయన వర్క్లో ఉండిపోయారు, బాంబేలో ఆ వర్క్లో ఉండిపోయారు.
ఓకే.
ఇంత షెడ్యూల్, టైట్ షెడ్యూల్ ఎందుకు పెట్టుకుంటారో కాస్త మరి అంత టైం దొరికినప్పుడు ముందుగానే ఫాస్ట్ కంప్లీట్ చేసుకుంటే నిర్మాత కూడా ఖర్చు తగ్గుద్ది.
అవును.
అలా చేయకుండా టైట్ షెడ్యూల్ చేస్తూ ఉంటారు. ఇన్ని రోజులు దొరికినా సినిమాలు ఎందుకు అంత ఫాస్ట్గా చేయలేకపోతున్నారు అర్థం కావట్లా. అది గతంలో ఏంటంటే మరి నెల నెల సినిమాలు రిలీజ్ అయ్యే టైంలో బాగానే మంచి సినిమాలే వచ్చినాయి, అందరూ ఆదరించారు కదా. వాళ్ళు కూడా 2 ఏళ్ళు సంవత్సరం పాటు 2 ఏళ్ళ పాటు తీయట్లేదుగా.
అవును.
మరి ఏంటో మరి ఇప్పుడు అట్లా జరుగుతుంది. తమన్ను కూడా చాలా అలసిపోయినట్టుగా ఉన్నాడు చూస్తుంటే.
అంటే గతంలో చూసుకుంటే మనకి టెక్నాలజీ కొంచెం తక్కువ ఉండేది కాబట్టి సో వర్క్ కూడా కొంచెం స్పీడ్గా అయింది కదా సార్.
టెక్నాలజీ ఎక్కువ అయినప్పుడు ఏమో ఎక్కువ టైం పడుతుంది,
ఇంకా కొత్తగా చేయాలి అని థాట్స్ వస్తున్నట్టున్నాయి సార్. అది
అంటే క్వాలిటీగా చేయాలనే ఉద్దేశంతోనే
ఆ రీజన్ కూడా అయ్యి ఉండొచ్చు కదా సార్.
క్వాలిటీగా చేద్దాం, మానిటరింగ్ చూసుకోవడం, షూటింగ్ల పరంగా అక్కడ చూసుకోవడం, ఇక్కడ మ్యూజిక్ పరంగా ఈ సౌండ్ సిస్టమ్స్ అంతా డాల్బీ అట్మాస్ ఇవన్నీ వచ్చిన తర్వాత దాని మీద ఎక్కువ ఫోకస్ పెట్టడం, ఇన్స్ట్రుమెంట్స్లో కూడా చాలా మార్పులు వచ్చేసినాయి.
ఓకే.
ఇవన్నీ కూడా కొంత కారణం అనుకోవచ్చు.
అవును.
అది పైగా ఇలాంటి సినిమాలు చేయాలంటే కొద్దిగా డివోషనల్ సినిమాలు చేయాలంటే కొద్దిగా టైం తీసుకుంటారు కంపల్సరీగా,
కొంచెం అందులో అఘోరా పాత్ర ఇలాంటివన్నీ చూడాలి అంటే కాస్త టైం పట్టింది కదా సార్.
టైం పడుతుంది. అందువల్ల రేపు మొత్తానికైతే ఈ 14వ తారీఖు అయితే ఈ ఫీవర్ ఏ స్థాయిలో ఉంటుంది, 15వ తారీఖు ఫీవర్ ఏ స్థాయిలో కూడా చూడాలి. ఈ రెండు ఫీవర్ని మనం కంపారిజన్ చేసుకుంటూ ఎంజాయ్ చేయటమే ఇక.
Okay okay sir, Akhanda 2 November 14th ఎలా ఉండబోతుంది, ఫస్ట్ సాంగ్ రిలీజ్ అవబోతుంది కాబట్టి సో దాని గురించి చెప్పారు. Thank you sir.
Thank you అమ్మా.